Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు నేను కాకరకాయ పులుసు అనేది చేద్దాం అనుకుంటున్నాను. అది చేదు లేకుండా, షుగర్కి కూడా మంచిది. చేదు లేకుండా ఏ విధంగా చేయాలా, చేస్తే బాగుంటుంది అని. ఇదిగో శుక్రవారం మనం ఈ విధంగా పొయ్యి అంతా శుభ్రం చేసుకుంటామండి, చూపించండి. ఈ విధంగా శుక్రవారము ఇది ఆగ్నేయ మూల, ఆగ్నేయ మూల ఈ విధంగా చేసుకుంటాము. దీపం పెట్టాలంటే ఇందులో పెడతామండి. దీపం నెలకొకసారి ఆగ్నేయ మూల దీపం పెట్టాలండి. దీపం పెట్టి చూపించలేదు మీకు, ఈసారి చూపిస్తాను. ఈ విధంగా శుభ్రంగా పెట్టుకుంటే మనకి లక్ష్మీదేవి ఇంట్లో ఉంటారు. పొయ్యి దగ్గర ఈ విధంగా ఉండాల. చూడండి, ఇదిగోండి మనకి కావాల్సినవండి. ఇదిగోనండి కాకరకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా, చింతపండు పులుసు నానబెట్టుకున్నాం అన్నట్లు. ఇది ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను నేను. పొయ్యి వెలిగించేటప్పుడు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది మా పొయ్యి కొంచెం ఇదిగా ఉందండి, కొంచెంసేపు పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకుంటేనే, లేకుంటే కొండెక్కుతుంది. అదిగోండి, ఇదిగోండి పొయ్యి మీద బాండలు పెడుతున్నా. నూనె ఇది కొంచెం చిన్న గంట అండి, అందుకని. కాకరకాయ పులుసు, తాలింపు గింజలు ఇవి కూడా వెయ్యాలండి. అవి ఎల్లుల్లిపాయ కూడా వెయ్యాలా. మా అమ్మాయి హోమియోపతి తింటుంది, అందుకని వేయటం లేదు. ఇంగువ కూడా వెయ్యాల. పులుసుల్లో అంతా ఇంగు వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఎల్లుల్లిపాయలు వేయాలి, కానీ ఎల్లుల్లిపాయలు వేయలేదు. జీలకర్ర, ఎల్లుల్లిపాయలు కొట్టి వేస్తే అదిగో పోయింది తల్లి దేవుడా.
బాబా లేదు అవస్థ అవుతుందండి ఈ పొయ్యి ఏమో కానీ కొంతసేపు పట్టుకుందాం. చాలా తలకాయ నొప్పిగా ఉందండి ఈ పొయ్యి, చేయలేకపోతున్నా నేను. ఊరికే కొండ ఎక్కుతా ఉంటుంది, గిన్నెలు పెట్టినా కొండ ఎక్కిద్ది. ఇదిగోండి, ఇదిగో తాలింపు గింజలు వేద్దాము. నూనె కాగాల ఇంకొంచెం కాగితే కానీ. ఇదిగోండి శ్రీ అని రాసేది చూపించండి. శ్రీ అంటే లక్ష్మి అండి, శ్రీ అనేది లక్ష్మి. ఇదిగోండి గిన్నె పెట్టుకొని ఓ ప్లేట్ పెట్టుకోవాలా, ఎందుకంటే చిటపటానాలండి. ఇంకో కూడా వేసుకుందాం, చిటపట అన్నాక వెయ్యాల. మెంతులు ఎందులో వేసింది? ఇవి చిటపట అనాలండి కొంచెం
వెలుగుతుంది.
వెలుగుతుంది, చిటపట అనాల. ఇవి చిటపట అన్నాక వేస్తేనే బాగుంటుందండి, లేకపోతే అవి చిటపట అనకుండా బాగుండదండి కూర.
మెంతులు వేయాలా? మెంతులు కనపడలేదు, వేయలేదండి. తాలింపులో మెంతులు వేస్తాం. అదిగో చిటపట అంటున్నాయి కదా. ఇంకేదో కూర నేను చేసిన కూర పెడుతున్నానండి. ఎక్కువగా కాకరకాయ పులుసు, కాకరకాయ వేపుడు తింటామండి, ఎందుకంటే షుగర్ ఉంది కదా, అందుకోసం. ఇది ఎలా వా ఇది బాగా వాడాల, వేయించాలన్నట్టు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేయించాల. కృష్ణ, ఎప్పుడన్నా పిల్లలు తుమ్మితే శతాయుష్మాన్ భవ కృష్ణ అనాలండి. పిల్లలు కానీ మనం కానీ పెద్దవాళ్ళు కానీ తుమ్మితే శతాయుష్మాన్ భవ కృష్ణ అనుకోవాలా, నారాయణ అనుకోవాలా. ఇంకో కాకరకాయలు, కాకరకాయ పులుసు పెట్టినా వద్దు, ఎక్కువైనా వద్దండి.
వేసేసే తింటాము, బాగుంటుంది.
పసుపు అండి, పసుపు, ఉప్పు అండి, సాల్ట్. ఇట్లా బాగా వేగాల.
ఇంకోండి కొంచెం వీటి మీద నూనె వేస్తే మగ్గిద్ది అన్నట్లు. వీటి మీద వేయాలి, కాయల మీద వేస్తే మగ్గిద్ది, బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా కలుపుకోవాలా. సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుని మూత పెట్టాలా. మూత పెట్టుకుందాం. ఇదిగోండి టమాటాలు వేస్తున్నా. టమాటా పులుసులోకి బాగుంటుంది, ఒకటన్నా వెయ్యాల. ఇదిగో కరేపాకు, కొత్తిమీర అండి, కొత్తిమీర పులుసుకి కొత్తిమీర వేస్తేనే బాగుంటుందండి. టమాటా కూడా ఉడుకుద్దండి, వీటిల్లో వేడికి మగ్గిపోయిద్ది. వేడికి టమాటా మగ్గిపోతుంది. మెంతుల పొడి లేదండి, మెంతుల పొడి కూడా వెయ్యాలా. మూత పెడుతున్నా, మళ్ళీ మగ్గుతుంది. మగ్గినాక అప్పుడు చింతక పులుసు పోద్దాము. మిరియాల పొడి ఎక్కడ? ఇదిగోనండి కారం వేస్తున్నా. కారం అండి.
చూడు చూడు.
మిరియాల పొడి, మిరియాల పొడి, మెంతుల పొడి కూడా వేయాలి కానండి, లేదండి. ఇట్లా వేసుకుంటే మగ్గిద్ది అన్నట్లు. కాకరకాయ పులుసు ఈ విధంగా చేసుకోండి. కృష్ణ చిరంజీవ పులుసు పోస్తున్నా. చాలా బాగుంటుందండి కాకరకాయ పులుసు. మనం చేదు అనుకుంటాం, చేదు ఉండకుండా చేసా. ఉప్పు కారం చూద్దాం. బాగుందండి, చాలా బాగుంది. ఉప్పు ఒక్కరో తక్కువ ఉంది, గల్లులు ఉప్పేద్దాం. కాకరకాయ పులుసు ఈరోజు నేను మా ఇంట్లో చేసిన కాకరకాయ పులుసు. సిమ్లో పెట్టే ఉడకబెట్టాల. ఒకసారి పైకి అందాము, హై అని ఒకసారి మళ్ళా ఒక కుతుకుడు ఉడికినాక అప్పుడు ఒక కుతుకుడుకు ఒక కుతుకుతా ఉడకనియండి ఒక్క నిమిషం.
అదిగోండి ఉడుకుతాను చూడు. ఇంకా కొంచెం కొత్తిమీర వేస్తున్నా, కొత్తిమీర కొంచెం వేస్తున్నా. తర్వాత ఒక్కరో బెల్లం వేసుకోవాలండి. ఎందుకు బెల్లం వేసినందువల్ల పులుపు ఇరుగుద్ది. ఇదిగోండి కురవ, ఒక్క రవ్వ వేసుకోవాలి, ఎక్కువ కాదు. ఇది ఉడుకుతాను చూడండి, కొత్త కొత్త ఉడుకుతుంది. భలే బాగుంటుందండి ఈ పులుసు. చూస్తేనే ఎట్లా ఉంది చూడండి, ఎంత బాగుందో. బాగుంది. మళ్ళా కుతకుతాను ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకుందామండి. ఒక నిమిషం ఉడకాల, ఒక నిమిషం కుత కుత కుతాను ఉడకాల. ఉడికినాక లాస్ట్లో సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉండాలి. ఉంటే పులుసు అంతా మంచిగా మరుగుతుంది. ఇదిగో చూడండి మరుగుతుంది, ఇప్పుడు ఉడుకుతుంది చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. అట్లా ఉడకనియ్యాల ఒక ఉడుకు. కాకరకాయ పులుసు మెంతుల పొడిగానే వేసామంటే మనకి ఆరోగ్యరీత్యా మంచిది, బాగుంటుంది. అదిగోండి మూత పెడుతున్నా, సిమ్లో పెట్టి మూత పెడతా. ఇదిగోనండి పులుసు. పులుసు ఎంత బాగుంటుందో, వాసన అయితే గుమ్మగుమ్మాని వస్తుందండి.
చూపించండి. ఇదిగోనండి కాకరకాయ పులుసు సూపర్గా ఉంటుంది, చేసుకోండి తినండి. ఇదిగో కాదేంటి కొత్తిమీర వేసానండి, కొత్తిమీర వేసాను చూడండి. ఇదేనండి నా యొక్క కాకరకాయ పులుసు. చాలా బాగుంటుంది. షుగర్కి కానీ మనకి తినటానికి కూడానండి. కడుపులో ఏమైనా పురుగులు గిరుగులు ఉంటే కూడా చనిపోతాయండి. వేడి వేడి అన్నంలో ఒక చుక్క నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చేసుకొని తినండి కాకరకాయ పులుసు ఈ విధంగా. చేదేమి ఉండదండి. కడుపులో ఉన్నవి చే చేదనుకుంటున్నాము, కడుపులో ఉన్న పురుగులు గిరుగులు అన్నీ కూడా చచ్చిపోతాయండి. ఆరోగ్యరీత్యా చాలా మంచిది. మనం అన్నీ అలవాటు చే పిల్లలకు కూడా ఇది అలవాటు చేయాలి, చేస్తే బాగుంటుందండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటున్నానండి. కామెంట్స్ కూడా పెట్టండి. కామెంట్స్ పెడితే కూడా మీకు నేను దానికి సమాధానం ఇస్తాను. చూస్తున్నారు కానీ లైక్లు కొడతలేదు, లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి. ఇంకొకసారి రిక్వెస్ట్గా చెప్తున్నాను అన్నట్లు. ఇదేనండి నా వీడియో. నమస్తేనండి. సర్వేజన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.